వనపర్తి అక్టోబర్ -21 మంగళవారం జిల్లా పోలీసు పరేడ్ మైదానంలో ఎస్పీ పోలీసు అమరుల సంస్మరణ దినోత్సవం, ఫ్లాగ్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ అమరవీరుల దినోత్సవ కార్యక్రమంలో వనపర్తి జిల్లా ఎస్పీ శ్రీ రావుల గిరిధర్ ఐపీఎస్ గౌరవ వందనం స్వీకరించి అమరుల పోలీసు కుటుంబ సభ్యులు మరియు అధికారులు సిబ్బందితో కలిసి అమరవీరుల స్తూపానికి పూలమాలలు సమర్పించి శ్రద్ధాంజలి ఘటించి 2 నిమిషాలు మౌనం పాటించారు. ఎస్పీ అమరుల కుటుంబ సభ్యులను పేరుపేరునా పరామర్శించి శాలువాతో సన్మానించి చిరుకానుకలు అందజేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన స్మృతి పరేడ్కు పరేడ్ కమాండర్గా రిజర్వ్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో వనపర్తి జిల్లా సాయుధ దళ అదనపు SP Veerareddy, Wanaparthy DSP Venkateswararao, DCRB DSP Umamaheswararao, జిల్లా పోలీసు కార్యాలయం AO Sunandana, Wanaparthy CI Krishnaiah, Kothakota CI Rambabu, Atmakur CI Sivakumar, special branch CI Naresh, reserve ఇన్స్పెక్టర్లు అప్పలనాయుడు, శ్రీనివాస్ మరియు పోలీసు అమరవీరుల కుటుంబ సభ్యులు, జిల్లాలోని ఎస్ఐలు, పోలీసు సిబ్బంది, జిల్లా పోలీసు కార్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల యొక్క కుటుంబ సభ్యులకు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ శ్రీ రావుల గిరిధర్ గారు మరియు శ్రీ వీరారెడ్డి గారు.
కోల్పోవడం జరిగింది. దాని పట్ల సంఘీభావంగా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఆ కుటుంబానికి మద్దతుగా నిలవడానికి ముందుకు రావడం హర్షదాయకం. అంతేకాకుండా పోలీసులు ఇలాంటి దుందుడుకు చర్యల వల్ల ఎప్పుడు కూడా తమ మొక్కవని ధైర్యాన్ని కోల్పోరని తెలియజేస్తూ, ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షణలో ప్రజల సంక్షేమం గురించి పోలీసులు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారని తెలియజేస్తూ, మరొకసారి పోలీస్ అమరవీరులకు ఘన నివాళి తెలియజేసుకుంటున్నాం. 59లో అక్టోబర్ 21వ తేదీన డిఎస్పీ కరణ్ సింగ్ నేతృత్వంలో CRPF central reserve police force బలగాలు చైనా మన భూభాగమైన సియాచిన్ భూభాగాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో సిఆర్పిఎఫ్ దళం హాట్ స్ప్రింగ్ ప్రాంతంలో ధీటుగా సమాధానం ఇచ్చారు. అప్పుడు ఆ సమయంలో, ఆ సందర్భంలో 10 మంది పోలీసులు ప్రాణత్యాగం చేయాల్సి వచ్చింది. ఆ రక్షణ విషయంలో ప్రాణత్యాగం చేసిన గొప్ప గొప్ప వ్యక్తులకు, పోలీసు అమరవీరులకు స్మరించుకునేందుకు ఈరోజు అనగా 21 అక్టోబర్ తేదీన ప్రతి సంవత్సరం మనము పోలీసు అమరవీరుల సంస్మరణ దినాన్ని జరుపుకుంటూ వస్తాం. పోలీసు వృత్తి పైకి కఠినంగా కనిపించవచ్చు, కానీ లోపల ఎంతో సున్నితంగా ఆలోచన చేస్తాం. ప్రతి విషయాన్ని, ప్రతి సంబంధాన్ని, మానవ సంబంధాలను, తర్వాత సామాజిక, ఆర్థిక అన్ని సంబంధాలను మేము చాలా క్షుణ్ణంగా, లోతుగా పరిశీలించి మాత్రమే మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మానవ సంబంధాలు దెబ్బతినకుండా భార్యాభర్తలను కలపడం మొదలుకొని శాంతియుతంగా వాళ్ళు విడిపోవాలన్నా పోలీసు అవసరం వస్తుంది. తర్వాత మానవ సంబంధాలు దెబ్బతినకుండా బలోపేతమయ్యేందుకు అన్నదమ్ముల ఆస్తి తగాదా, బాలబాలికల హక్కులు దెబ్బతినకుండా గుండెల్లో పెట్టుకుని కాపాడేది పోలీసు. రోడ్డు మీద రక్షణకు పోలీసు, పాఠశాలల్లో కళాశాలలో రక్షణకు పోలీసు, ఆసుపత్రుల్లో రక్షణకు పోలీసు, బస్టాండులో రక్షణకు పోలీసు, ముసలి వాళ్ళ రక్షణకు పోలీసు. కరువు వచ్చినా, కరోనా వచ్చినా, వరద వచ్చినా, వానొచ్చినా, అగ్ని ప్రమాదమైన, పిడుగు ప్రమాదమైన, చివరికి శవాల రక్షణకు పోలీసే. పోలీసు లేకుండా సమాజంలో సమస్యలు తీరుతాయని మనం ఒకసారి ప్రశ్నించుకోవాలి. ధైర్యంగా ముందుకు పోయే పోలీసు మేము. మీ సంక్షేమం కోసం, మీ రక్షణ కోసం, మీ ఆనందం కోసం, మీ ఆహ్లాదం కోసం, మీ సంతోషం కోసం, మీ సంబరం కోసం అంబరాలు దాటే స్వేచ్ఛలో మీరు, అంబరాన్ని చుంబించే ధైర్యంతో మేము మీకోసం నిరంతరం పాటుపడే మాకు అడపాదడపా ప్రాణాపాయాలు, అప్పుడప్పుడు ప్రాణత్యాగాలు. ఆ త్యాగాలను ఈరోజు స్మరించుకుంటూ వారి యొక్క జీవితాలకు, వారి త్యాగానికి, త్యాగధనానికి మనం ఘనంగా నివాళులు అర్పించుకుందాం ఈరోజు.